హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకలు పిల్లలు అనేది అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ ఇవి వచ్చేసి 29 పెద్ద మేకలు, 12 మరకలు, 11 పిల్లలు, మొత్తం టోటల్ మనకి 52 జీవాలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 52 జీవాలు మనకి జతలో పరంగా కాకుండా కట్ట మీద మనకి 4,60,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి అవి ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని మరకలు వస్తున్నాయి, ఏ సైజు పిల్లలు వస్తున్నాయి ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది తీసుకెళ్ళండి. వాటికి పొల్లు ఉన్నాయా లేదా, లేదన్నా కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనం వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు బ్రదర్. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ, ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు ఆ కింద అన్న వాళ్ళ నెంబర్లకు కాల్ చేయండి. ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి, విలేజ్కి అయితే విలేజ్ దగ్గరికి వెళ్ళి అవన్నీ చూసుకొని అన్నీ మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకొని తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ ఫోన్లో అడ్వాన్సులు కానీ ఫోన్లో బేరాలు కానీ అట్లాంటివి అయితే చేయొద్దు. అది ఎందుకు చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి. ఇలా మన ఛానల్లో చాలామంది మన వీడియోస్ అనేది పెడుతుంటారు, ఒకరు జూమ్ చేసి పెడుతుంటారు, కొంతమంది దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తుంటారు. కాబట్టి వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసే ఉంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, వెంకీ అన్న మనకి ఇలా వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మీరు అమౌంట్ ఎంత తీసుకుంటున్నారని చాలామంది ఈ మధ్య అడిగారు. నేను చెప్తున్నా, మన ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే రైతులకు ఉపయోగపడేలా మన ఛానల్ యొక్క ఉద్దేశం. ఎందుకంటే రైతులకి ఇక్కడ అమ్మకానికి ఉండే జీవాలు మన ఛానల్లో పెట్టి అమ్మేయడం, లేదు మన సబ్స్క్రైబర్కి హెల్ప్ చేసినట్టుగా మనకి వచ్చిన వాళ్ళకి జీవాలు ఫార్మర్స్ దగ్గర కానీ గూడూరు మార్కెట్లో కానీ ఇప్పించినప్పుడు వాళ్ళు కొద్దిగా తీసుకెళ్ళి వాళ్ళు ఇన్కమ్ అనేది వస్తే ఇంకోసారి మళ్ళీ మన దగ్గరికి అనేది వస్తుంది. కాబట్టి మనకి మన ఛానల్ యొక్క ఉద్దేశం రైతులకు ఉపయోగపడేలా మన ఛానల్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వీడియోస్ మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో తీయమని ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తుంటాను. అయినా కూడా మన అన్న వాళ్ళు వీడియో ఆన్ చేసి అడ్డం అనేది తిప్పుతున్నారు. అది తీసారంటే షార్ట్ వీడియో లాగా వస్తుంది. కాబట్టి కెమెరా ఆన్ చేయకముందే ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి నీట్గా వీడియో తీసి మొత్తం టోటల్ ఎన్ని జీవాలు, అవి జత ప్రైజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు అనేది పూర్తిగా రాసి పంపించారంటే వీడియో అనేది అప్లోడ్ చేయడానికి బాగుంటుంది. ఇంకొంతమంది చాలామంది అన్న వీడియోకి కొంతమంది డబ్బులు తీసుకుంటున్నారు అంటున్నారు. అవి నాకు అవసరం లేదన్నా, ఎవరో తీసుకుంటున్నారని చెప్పి నేను తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే మన ఛానల్లో ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఎవరైనా కూడా ఒక్క రూపాయి అనేది నేను తీసుకోను. ఇంకొక విషయం కూడా చెప్తాను బ్రదర్, చాలామంది వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. అంతేగాని మధ్యలో చూసి అన్న వెంకీ అన్న ఇవన్నీ జీవాలు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని కొంతమంది కాల్ చేస్తుంటారు. కొంతమంది టైం పాస్ కాల్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరికి ఓపికగా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఎవరైనా సరే కాల్ చేసేవాళ్ళు డే టైంలో కాకుండా సాయంత్రం 6-7 గంటల పైన అనేది కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా నేను ఫ్రీగా అనేది మీకు చెప్తాను. కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళు కూడా చాలామంది డౌట్లు అడుగుతున్నారు. వెళ్ళేదానికి ఫామ్ యూజ్ చేసేదానికి టైం కుదరలేదు, వెళ్ళలేకపోయాను. ఇంకోటి ఏంటంటే ఈ బ్లూ టంగ్ నోటి గాలి అనేది కంట్రోల్ అయితే అయింది బ్రదర్. బ్లూ టంగ్ అనేది నోటి గాలి అనేది కంట్రోల్ అయితే అయింది. కాబట్టి ఎవరైనా సరే పొట్టేళ్ళైనా గొర్రెలైనా కొనాలనుకున్న వాళ్ళు ఇప్పుడు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. వ్యాక్సిన్ వేసినాక మనకి ఆ డిసీజ్ అనేది మనకి కంట్రోల్ అయితే అయింది. కాబట్టి మీరు మార్కెట్లో అయినా రండి, లేదా ఫార్మర్ దగ్గర ఉండే జీవాల దగ్గరికైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చారంటే కంట్రోల్ అయితే అయింది, తీసుకోవచ్చు బ్రదర్. ఇంకా మేకలు మేకపోతులు కావాలన్నా కూడా మన పల్లెల్లో రైతు వారీగా ఉన్నాయి. కాబట్టి గొర్రెలైనా మేకలైనా ఏవైనా మీకు పల్లెల్లో ఫార్మర్ దగ్గర కావాలనుకున్న వాళ్ళు నా నెంబరు Venky Manuboti అని స్క్రీన్ పైన కనబడుతుంది. ఆ నెంబర్ మీరు కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఆత్మకూరు బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అయితే మనకి ఈ మేకలు అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ మనకి 52 జీవాలు అనేది ఉన్నాయి. ఇవి కట్ వచ్చి మనకి 4,60,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. కాబట్టి దగ్గరికి వెళ్ళి చూసి నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.